వారికి జై, శ్రీ గౌనితాయి జై.
జై జై.
శ్రీమద్భాగవతము సప్తమ స్కందం తొమ్మిదవ అధ్యాయం రెండవ శ్లోకం. సాక్షాత్ శ్రీ ప్రేషితా
సాక్షాత్ శ్రీః ప్రేషితా
దేవైర్దృష్ట్వా తం
దేవైర్దృష్ట్వా తం మహదద్భుతం
మహదద్భుతం అదృష్టాశ్రుతపూర్వత్వాత్
అదృష్టాశ్రుతపూర్వత్వాత్
సానోపేయాయ శంకితా.
సానోపేయాయ సంహితా.
భగవంతుని చెంతకు వెడ వెడలమన్న లక్ష్మీదేవిని అసలున్న దేవతలందరూ అర్థించరు. అక్కడ అంటే ఇక్కడ నృసింహస్వామికి విపరీతంగా కోపంగా ఉంది. ఆ కోపంగా ఉండేటువంటి వ్యక్తి ఎలాగా చల్లబడతాడు అంటే సహజంగా భార్య చెంతనుంటేనట భర్త కోపం తగ్గుతుంది అని చెప్పి చెప్తారు అనమాట. అంటే అనుకూలమైతేనటువంటి భార్య చెంతనుంటే కోపం తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ అక్కడ లక్ష్మీదేవి చాలా అనుకూలంగా ఉంటుంది నారాయణుడికి. కాబట్టి లక్ష్మీదేవిని అర్థించారు, స్వామి స్వామి దగ్గరికి మీరు వెళ్ళినట్టయితే ఆ కోపం తగ్గుతుంది, ఆయన యొక్క ఉగ్రత ఎవరిని ఏం చేస్తుందో అర్థం కావట్లేనటువంటి భావన వారు అందరికీ వచ్చేసింది. కానీ భయము చే ఆమె అట్లు చేయజాలకపోయాను. కానీ ఆవిడకి చాలా భయం వేసింది అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ అనుకూలంగా ఉండేటువంటి ఆవిడ ఎందుకు నృసింహస్వామి దగ్గరికి వెళ్ళటం లేదు అంటే ఇంత పూర్వం ఎప్పుడు ఆ రూపాన్ని చూడలేదు ఆవిడ. ఆవిడ చూపించవలసిన అవసరం రాలేదు ఆయనకి. ఎందుకంటే భగవానుడు ఎప్పుడు కూడా శాంతంగా తన భక్తులకి ఎప్పుడు ఎలా కనబడుతూ ఉంటాడు, నిర్మలమైనటువంటి స్వరూపంతో కనబడుతూ ఉంటాడు. అది చూడడం అలవాటు పడిపోయింది లక్ష్మీదేవి కూడా. అట్టి అద్భుతమును అసాధారణ రూపమును మున్నెన్నడను గాంచనందున ఆమె అతని చెంతకు పూజాలకు పూజాలదయ్యను. అంటే ఆవిడ దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు. ఇంకోటి అంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మనం సముదాయించవచ్చు అంటే విపరీతమైన కోపము అటువంటి వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళకూడదు సహజంగానే. మనం ఏంటంటే మనం చాలా కోపంగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను నేను చూసుకుంటాను నువ్వు పర్వాలేదు మనం అంటూ ఉంటాం. కానీ ఆ కోపం యొక్క స్వభావం ఏంటంటే విచక్షణ జ్ఞానం ఉండదన్నమాట. ఆ సమయంలో క్రోధానికి ఉండేటువంటి స్వభావం విచక్షణ ఉండదు. అక్కడ ఎవరున్నప్పుడు కూడా వాడు చూడండి ఇప్పుడు చాలా కోపంగా ఉంటారు, భార్య కానీ పిల్లలు కానీ ఎవరిని వస్తే వాళ్ళని తోసేస్తుంటాడు వాడు. సో అది కాబట్టి ఆవిడ కూడా ఈ రూపాన్ని ఎప్పుడు నేను చూసుండలేదు కాబట్టి ఈ స్వరూపాన్ని దగ్గరికి నేను వెళ్ళను. భగవానుడు అనంత రూప లక్షణ సమన్వితుడు, అద్వైతమచ్యుతమనాది అనంత రూపం. భగవానుడికి అనేక రూపాలు ఉన్నాయి. నువ్వు ఈ రూపాన్ని చూడనంత మాత్రాన ఆ రూపం భగవంతుడిది కాదు అని మనం చెప్పుకోలేము. ఎందుకంటే అనేక రూపాలు ఉన్నాయి అంటే ఆయన విలక్షణ స్వభావం కలిగిన వాడు అన్నమాట. ఆయన ఎప్పుడూ కూడా కొత్తగా కనబడుతూ ఉంటాడు, కొత్త స్వరూపంలో ఉండొచ్చు. అంటే భగవానుడికి ఇదే స్వరూపం ఇలాగే ఉంటాడు, సందర్భానుసారంగా ఆయన అనేక రూపాలను తీసుకోవచ్చు ఆయన.
అవన్నీ నువ్వు వైకుంఠలోకము నెలకొని ఉన్నను లీలాశక్తిచే ప్రేరేత ప్రేరితమైన లక్ష్మీదేవి భగవంతుని అద్వితీయము రూపము తెలుసుకొని జాలకపోయాను. ఇక్కడ లక్ష్మీదేవి పూర్ణతమైనటువంటి భక్తి స్థితిలో ఉన్నప్పటికీ కూడా లీలా లీల వలన, భగవానుడు యొక్క లీల వలన, అక్కడ భగవానుడు ఆ లీలని ఏ ఏ విధంగా చేద్దాం అనుకున్నారంటే, తాను ఆ రూపానికి మూల కారణం ఏమిటి? ప్రహ్లాదుని యొక్క విశుద్ధమైన భక్తి అన్నమాట. ప్రహ్లాదుని వలన మాత్రమే ఆయన శాంతి శాంతిద్దాం అనుకున్నారు. కాబట్టి ఆ లీల ఏమైంది అంటే ఈ లక్ష్మీదేవి కూడా చాలా కొత్తగా కనిపిస్తుంది అన్నమాట. భగవానుడు ఎవరినైనా మోహగ్రస్తులు చేయగలడు. ఏమంటే ఆయన అందుకని లీలా మానుష విగ్రహుడు అంటాడు. లీలలో ఆయన గొప్ప విగ్రహాన్ని కలిగి ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన సొంతంగా తన ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటాడు. అంతేకాకుండా తన ఏదైతే అనుకున్నాడో అదే అక్కడ జరిగేలాగా ఏర్పాటు చేయబడుతూ ఉంటుంది. అంతే కదండి. కాబట్టి ఇక్కడ అదేంటంటే ఆ అద్వితీయము రూపం ఆయన చూడలేదు. అనగా సామాన్యుకు నృసింహ భగవాను రూపము నెక్కముగా ఎన్నడను కననిది మహాద్భుతమైనది అయినను ప్రహ్లాదుని వంటి భక్తునికి మాత్రము అట్టి భీకర రూపము ఎంత మాత్రము అసాధారణము కాదు. ఇక్కడ లక్ష్మీదేవి సాధారణమైన మనం అనుకోకూడదు. అక్కడ భగవానుడి యొక్క లీల వలన ఆవిడ కొంచెం దూరంగా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రహ్లాదుడికి ఏ విధంగా ఉంది అంటే చూడండి, సింహం పిల్ల ఉంటుంది. సింహం పిల్లకి సింహం అంటే భయం వేస్తుందా?
లేదు.
భయం ఉండదు. అది చాలా ప్రేమగా వెళ్తుంది. ఆ సింహం కూడా ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి నాకుతూ ఉంటుంది అనమాట. సో ఆ వాత్సల్యం అది ఎవరికి ఉంటుందంటే భగవాను యందు పూర్ణమైనటువంటి భక్తియుక్త స్థితి ఉన్నటువంటి వారికి ఆ భగవాను యొక్క ఏ రూపం కూడా భయాన్ని కలిగించదు. లేకపోతే రామరూపం కూడా భయాన్ని కలిగిస్తుంది అనమాట. రాముడు చాలా నిర్మలమైన స్వరూపం కలిగిన వాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎంత చూసినా తరిమి తీరనివాడు అనమాట. కానీ ఆ రూపాన్ని కూడా చూసి భయపడిన వారు చాలామంది ఉన్నారు. ఆ రూపం కృష్ణుడు అంటే కంసుడికి విపరీతమైన భయం. ఎందుకు భయం అంటే అతనికి ఏంటంటే భగవానుడి అంటే అనురక్తి లేదు. అలాగే రాముడు అంటే చాలా అనురక్తి కలిగినటువంటి వారు అక్కడ ఉండేటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి జీవి కూడా. రామాయణం చెప్తారనమాట, మహాత్ములైనటువంటి ప్రతి వారు కూడా ఎక్కడికి వెళ్తారంటే నదీ నదాలని సముద్రంలోకి ఎలా అయితే చేరుతూ ఉంటాయో మహాత్ములైన ప్రతి ఒక్కటి ప్రతి వాడు కూడా రాముని అందు అనురక్తి కలిగి ఉంటాడు. కానీ రావణాసురుడికి రాముడు అంటే భయం వేస్తూ ఉంటుంది. ఏమంటే కారణం ఏమిటంటే వారికి అనురక్తి లేదు. మహానుభ మహాత్ములుగా పరిగణించబడరు. ఎందుకంటే లౌకిక దృష్ట్యా లౌకిక విషయాల యందు ఆసక్తి కలిగిన వాడు భగవాను యందు ఆకర్షణ కలిగి ఉండడు. ఎంత మాత్రము అసాధారణము కాదు. భగవంతుడు తనకు ఇష్టమైన ఏ రూపము నందైనను ఎట్లు అవతరింపగలడో భగవత్కరుణించే భక్తుడు సులభముగా ఎరుగగలడు. కనుకనే భక్తుడు అట్టి రూపమునకు ఎన్నడనూ భయపడడు. నృసింహదేవుని గాంచి లక్ష్మీదేవితో పాటు దేవతలందరూ భయపడినప్పటికీ ప్రత్యేకానుగ్రహం పడిన వాడైనందున ప్రహ్లాదును మౌనం వహించిన వాడును. ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం ప్రహ్లాదుడు కలిగి ఉండడం వలన ఆయనకు అటువంటి భీతి కలిగి లేడు.
అంటే మనం ఈ మాయ నుండి మనం బయటపడేటువంటి అవకాశం ఏదైనా ఉందా అంటే ఈ ప్రవ ఈ విషయాన్ని మనం చక్కగా గ్రహించవచ్చు అన్నమాట. ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం కలిగి ఉంటే భగవన్ మాయ నుండి దూరంగా ఉండగలం. ఒకవేళ ఆయన యొక్క అనుగ్రహం ఆ సందర్భంలో లేదనుకోండి, మహత్తరమైన జ్ఞానపూర్ణమైన వ్యక్తి కూడా ఆ క్షణంలో అతడు మాయ అందే ఉంటాడు. లక్ష్మీదేవి పూర్ణమైన జ్ఞానతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నృసింహదేవుడి దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆయన లీలగా ఆ ఆ విషయాన్ని ఆవిడికి ఒక మాయా తెరలా ఏర్పాటు చేశాడు. భయం అనేటువంటి మాయా తెరను ఏర్పాటు చేశాడు. అదే ప్రహ్లాదుడికి ఆ తెర అనేటువంటిది లేదన్నమాట. ఆయన మీద పూర్తి అనుగ్రహం ఉంది కాబట్టి ఆయన మౌనాన్ని వహించాడు. భగవానుడి ఆ స్థితిలో కూడా అమితమైన ప్రేమని ఆయన కనపరుస్తున్నాడు. నారాయణ పరా సర్వే న కుతశ్చ బిభ్యతి. శ్రీమద్భాగవతంలో చెప్పండి, భక్త ప్రహ్లాదుడు వంటి నారాయణ విశుద్ధ భక్తుడు భౌతిక జీవితమందలి ఎంతటి ప్రమాదకర పరిస్థితి అందే కాక భక్తుని భయమును నివారించుటకు భగవానుడు అవతరించిన సమయమందును నిర్భయముగా ఉండును. ఇక్కడ మనకు ఉండేటువంటి ఒక విచిత్రమైన భయం ఏంటంటే మనకి దెయ్యాలంటే భయం కదా, అలాగే దేవుడు అంటే భయం. మనం రోజు పూజించేటువంటి దేవుడు హఠాత్తుగా ప్రత్యక్షమైపోయినా సరే మనం హడిల్ చేస్తాం ఏమండి. కాబట్టి ఇక్కడ భగవానుడు ప్రత్యక్షమైనప్పుడు ఏ రూపంలో ప్రత్యక్షం అంటే ఆ భక్తి యొక్క నిజమైన స్వరూపం అది భయాన్ని పూర్తి స్థాయిలో తొలగిస్తుంది. అదేనండి ఈ భయం. ఇక్కడ ప్రధానంగా ఈ జగత్తులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే భయం. ప్రతి సందర్భంలోనే భయానికి గురవుతూ ఉంటాం అన్నమాట. ఆ భయం పూర్తిగా దూరం అయిపోతుంది భగవత్ కృప వలన. కాబట్టి ఆయన ఏ సందర్భంలోని భయానికి గురి కాకుండా ఉంటాడు. HARE KRISHNA. శ్రీల ప్రభుపాదకి జై, శ్రీ గౌరనితాయికి జై.
జై జై.